ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా శోభయాత్ర పల్లకి సేవలో పాల్గొన్న భక్తులకు బాదం పాలు వితరణ చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా అని బ్రహ్మంగారి గాన సుధా నిర్మాత కాయతోజు పవన్ కుమార్ అన్నారు. విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ కమాన్ వద్ద గల శ్రీ పోతులూరి బ్రహ్మంగారి ఆలయంలో గత 3 రోజుల నుండి అశేష పూజలు అందుకున్న భగవానుడు బుధవారం సాయంత్రం పల్లకి సేవ పురవీధుల్లో నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న భక్తులకు బ్రహ్మంగారి వారసుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వంశస్థుడైన వీరభద్రస్వామి ఆదేశానుసారం బ్రహ్మంగారి గాన సుధా నిర్మాత కాయతోజు పవన్ కుమార్ ఆధ్వర్యంలో 1000 మందికి బాదం పాలు వితరణ చేశారు. అదేవిధంగా భారీ గజమాలతో ఆ దేవదేవుని సేవ చేసుకోవడం ఎంతో సంతోషమని కాయతోజు పవన్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు విశ్వకర్మ బ్రహ్మోత్సవాల భాగంగా చివరిగా శోభాయాత్ర దేవస్థానం నుంచి ప్రారంభమైంది. బ్రహ్మంగారి గానసుధ నిర్మాత గారైన పవనన్న గారు బాదం పాలు అందించి భక్తులందరికీ కూడా సేవాభాగం చేస్తూ ఉన్నారు. వారికి వారి టీంకి అందరికీ కూడా పట్టణ కార్పెంటరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మంచిర్యాల బ్రహ్మం కార్పెంటరేషన్ అధ్యక్షుడు, కరీంనగర్.
ఓకే. నా పేరు కాయితోజు పవన్ కుమారు. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా బ్రహ్మంగారి గుడి నుంచి అంటే 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈరోజు బ్రహ్మంగారి గుడి నుంచి కమాండ్ మీద నుంచి మన టవర్ సైకిల్ పోయి అక్కడి నుంచి ఈ అశేష జనవాహిని మేము అశేష జనవాహిని శోభయాత్రలో పాల్గొంటున్న అశేష జనవాహినికి మేము బాదం పాలు మా బ్రహ్మంగారి గానసుధ పక్షాన బ్రహ్మంగా బాదం పాలు అందించడం జరిగినది. మాకు బ్రహ్మంగారి వారసుడు వీరభద్రస్వామి ఆదేశాలనుసారం వీరభద్రస్వామి ఆదేశాలనుసారంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంతవరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు మేము వినాయక చవితి రోజు మట్టి వినాయకులు పంపిణీ చేశాము. తదితర కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. ఎవరైనా కూడా మన యొక్క మనుషు మన పబ్లిక్ ఎవరికైనా ఆపద వచ్చినా కూడా మీరు బ్రహ్మంగారి గానసుధ పక్షాన వారికి ఏదైనా కార్యక్రమంలో హాజరు కావాలని మాకు పై నుంచి ఆదేశాలు ఇచ్చారు. మేము చేస్తున్నామండి సార్. నా పేరు పవన్ కుమార్.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా నేను సిద్దిపేట నుంచి ఇక్కడికి కరీంనగర్ రావడం జరిగింది. నా పేరు సుగుణ, నేను ఆర్టిస్టును. బ్రహ్మంగారి గానసుధ సందర్భంగా కేఎస్ఆర్ పవన్ క్రియేషన్ పవన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా గర్వకరంగా ఉంది. నాకు ఈ బ్రహ్మంగారి జీవిత చరిత్ర అనేది పాటలో చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు ఇల్లాలు విజయము ఈ బ్రహ్మంగారి గానసుధలో నాకు అవకాశం ఇచ్చినందుకు పవన్ సార్కి, గోవర్ధన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు లేనిది నేను ఇక్కడి వరకు రాలేను. ఆ భగవంతుని ఆశీస్సులు ఉండబట్టే నేను ఇక్కడికి వచ్చినాను. ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.